Nalgonda జిల్లా గుడిపల్లి పిఎస్ పరిధిలో నాటు తుపాకులు కలకలం రేపుతున్నాయి. గణపురం పెద్దమ్మగుడి ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు 3 నాటు తుపాకులను దాచిపెట్టారు. ఇది గమనించిన ఆలయ పూజారి పోలీసులకు సమాచారం ఇచ్చారు. తుపాకులను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఘటనపై విచారణ చేపట్టారు. అటవీ జంతువులు, పక్షులను వేటాడేందుకు వేటగాళ్లు దాచినట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నల్గొండ జిల్లా గుడిపల్లి పిఎస్ పరిధిలో నాటు తుపాకుల కలకలం రేపుతున్నాయి. గణపురం పెద్దమ్మగుడి ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు 3 నాటు తుపాకులను దాచిపెట్టారు. ఇది గమనించిన ఆలయ పూజారి పోలీసులకు సమాచారం ఇచ్చారు. తుపాకులను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఘటనపై విచారణ చేపట్టారు. అటవీ జంతువులు, పక్షులను వేటాడేందుకు వేటగాళ్లు దాచినట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
గుడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని గణపురం విలేజ్ అవుట్స్కట్స్ అండ్ peddammathalli గుళ్ళో 3 నాటు తుపాకులు ఉన్నట్లు ఆ గుడి పూజారి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం ఆధారంగా ఎస్ఐ నర్సింగ్లు, నేను, మా సిబ్బంది వెళ్ళి వాటిని పరిశీలించి వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తుపాకులను పరిశీలించినప్పుడు ఇవి మనం జనరల్గా పక్షులని కానీ మన పంట రక్షణ కోసం, అడవి పందుల కోసం వాడే తుపాకులా మాత్రమే ఇవి. దాన్ని మన SBBL అంటారు, Single bore loaded, single barrel loaded weapons అవి. దాని మీద కేసు నమోదు చేసినాము, ఆర్మ్స్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినాము. ఇన్వెస్టిగేషన్.